హలో నమస్తే అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటూ మీ తెలుగు అబ్బాయి ఉమాపతి. ఈ కొండల్లో బిల్డింగ్లు ఎలా కన్స్ట్రక్షన్ చేశారో చూడండి. పైన ఉండేది కొండ, ఆ కొండ తర్వాత రోడ్డు, తర్వాత పా గార్డెన్ పెట్టారు, తర్వాత బిల్డింగ్ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశారు. ఇంకా బిల్డింగ్లు ఉంటాయి. చూ చూడండి ఎలా ఉందో, బాగుందా? ఇది ఒక బిల్డింగు. ఇంక ఇక్కడ ఇంకా మొత్తం బిల్డింగ్లు అనమాట. ఈ కొండల్లో చుట్టూ కొండలు ఉంటాయి. కొండల మధ్యలో అడవిలో ఇలా ఉంటుందన్నమాట మొత్తం బిల్డింగ్లు. ఎలా ఉంది? నా వీడియోలు చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు, సపోర్ట్ చేయడం లేదు. దయచేసి తెలుగు అబ్బాయి తెలుగు అబ్బాయి ఛానల్ చూసిన వాళ్ళు నచ్చితే నా కష్టానికి కనీసం లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఆ వైట్ కలర్ బిల్డింగ్, ఆ లాస్ట్ కనిపించే వైట్ కలర్ పెద్ద బిల్డింగ్ అయితే ఇంకా కన్స్ట్రక్షన్ అయిపోయింది. సో ఇంకా ఇనాగ్రేషన్ లేదు. దాని ఫంక్షన్కి ఖచ్చితంగా వీడియో పెడతాను. ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి దయచేసి.